Okay.
Of depression in the sense, ఏ అంత డిప్రెషన్ అంటే అందరికీ తెలిసేలా అంత డిప్రెషన్లో లేకపోతే ఇంకోటి కాదు. I used to feel bad అంతే.
ఓకే. ఓకే. అంటే మనము మనుషులు పోయాక వాళ్ళ వాల్యూస్ తెలుస్తాయి కదా, వాళ్ళ వాల్యూ తెలుస్తుంది. అంటే వాళ్ళు ఉన్నప్పుడు ఇది చేస్తే బాగుండు, అది చేస్తే బాగుండు అని అనిపిస్తుంటుంది. ఫైనల్గా అప్పుడు చనిపోయాక రియలైజ్ అవుతుంటాం. అలా నాన్నగారి విషయంలో ఏమైనా రిగ్రెట్స్ ఉన్నాయా మీకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, నాన్నగారితో ఇంటరాక్షన్ చాలా తక్కువ, వెరీ ఫ్రాంక్లీ. కాదు మేము ఆయన బిజీగా, విపరీతంగా బిజీగా ఉండేవారు, హార్డ్లీ ఎనీ ఇంటరాక్షన్ ఆయనతో, number One.
okay.
And then ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత నేను బిజీ అయ్యాను. సో అట్లా రెండు రకాలుగా జరిగింది.
ఓకే.
రిగ్రెట్ అంటే ఒకటి ఏంటంటే నాన్నగారు ఎంజాయ్డ్ his life, ఆయన ఏమీ ఎక్కడా వెనకాడలేదు, డబ్బు కానీ ఏదైనా కానీ. సో ఆయన పద్ధతిలో ఆయన ఎంజాయ్ చేశారు. సో there is no ఒకటే న్యాచురలీ ఏంటంటే ఇవన్నీ కూడా చూసింటే బాగుండేదని ఆశ ఉంటుంది. ఆశ కూడా లిమిట్ లేదు. లెజెండ్ చూశారు చాలు, that is enough.
ఏంటని reaction?
It was very happy అండి. సి ఆయన వరి అల్లా నేనే,
అదే.
మూడో వాడు కూడా నాలాగా అయిపోయాడు, మొత్తం తగలబెట్టేస్తున్నాడు, ఎందుకు పనికిరాడు అనేది ఆయన వరి.
ఓకే.
ఆ వరి హీస్ ఓవర్కమ్. లెజెండ్తో అంత పెద్ద సక్సెస్ అయ్యేపాటికి ఆయనకి తృప్తి కలిగింది. సో తృప్తిగానే నా వరకు కూడా తృప్తిగానే ఉన్నారు.
ఓకే. నాలాగే అయిపోయాడు అంటే నాన్నగారు ఎన్ని సినిమాలు చేశారండి? ఒక 33.
ఆయన 33, 34 చేశారు.
అంటే చివరి టైంలో తెలియడం ఏంటి నాలాగే అయిపోయాడు అని? అంటే అలా చేశాడని ఎప్పుడో ఒకటి రెండు cinema business man.
అంటే bad business man, డబ్బులు మేనేజ్మెంట్ లేదు, ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేస్తాడు అనేది, మోసపోతాడు and all these things.
Okay. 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 And మామూలుగా మీ సినిమాలు ఇప్పుడు తీస్తున్న సినిమాలు, సెకండ్ ఇన్నింగ్లో స్టార్ట్ చేసిన సినిమాలు ఆల్మోస్ట్ అన్ని సినిమాలు గుర్తుపెట్టుకునే క్యారెక్టర్సే. మీ గూఢచారి కావచ్చు, రంగస్థలం కావచ్చు, నాన్నకు ప్రేమతో, ఇప్పుడు వచ్చిన ఇది. బట్ మీరు హీరోగా చేసినప్పుడు సినిమాలు పెద్ద నిజంగా జగపతి బాబు గారు అంటే టక్కున గుర్తొచ్చే సినిమాలు, క్యారెక్టరైజేషన్ పరంగా మాట్లాడుతున్నాను, సినిమాలు కాదు. శుభలగ్నం గుర్తొస్తుంది, మాచిరు, ఇవన్నీ సినిమాలు గుర్తొస్తాయి. బట్ జగపతి బాబు గారు అనే క్యారెక్టర్ టక్కున గుర్తొచ్చే సినిమాలు లేవని నా అభిప్రాయం. If I'm wrong correct me please. And అని నా ఫీలింగ్. అంటే అప్పుడు అంత కంఫర్ట్గా ఉన్నప్పుడు మీరు ఎప్పుడు నాకు తెలిసి రిస్క్ చేసిన సందర్భం ఎక్సెప్ట్ గాయం అది గుర్తుండిపోద్ది ఆ క్యారెక్టర్ హీరోగా. ఏమడుగుతున్నాను అది, అప్పుడు మీరు కంఫర్ట్ లెవెల్లో ఉన్నప్పుడు ఎప్పుడు రిస్క్ చేయలేదు మీరు. బట్ ఇప్పుడు మీరు అంటే చాలా కసి పెరిగిపోయింది. ఇప్పుడు ఒక నటుడిగా మీకు ఇప్పుడు కసి పెరిగిపోయిందని అర్థమవుతుంది. అంటే ఏంటి అంటే అవసరం అలా చేపిస్తుందా మీతో, లేకపోతే కంఫర్ట్గా ఉన్నప్పుడు ఎప్పుడు రిస్క్ చేయలేదు అనిపించింది నాకు.
లేదండి, you not right.
Okay.
I'm the only person who took risks, if you noticed.
ఏది ఎగ్జాంపుల్ చెప్పండి.
Antahpuram, why did I do Antahpuram?
అది నేను ఏంటంటే అది ఒక గెస్ట్ లాంటిది, guest character లాగా.
Whatever it is, why should I do it?
Okay.
Why, who did it? చెప్పండి, ఒక ఎగ్జాంపుల్ చెప్పండి. గెస్ట్ అపియరెన్స్లో పీక్లో ఉన్నప్పుడు ఎవరు చేశారు?
Okay.
ఎవరు చేయలేదు కదా.
Okay.
That is a chance. See, Antahpuram చేస్తే సూసైడ్ చేసుకుంటాం అన్న ఫ్యాన్స్ బోలంతమంది ఉన్నారు.
Okay.
Character చేయటం ఏంటి, మా హీరో, నేను హీరో కాదు అంతఃపురానికి అప్పుడు, కానీ నేను పెద్ద హీరోని, బాగానే ఉన్నాను.
Okay. అవును.
అట్లా చూసుకుంటే అనుకోకుండా ఒకరోజు నేను హీరో కాదు, చార్మి నన్ను కూడా పెళ్లి చేసుకోలేదు, శశాంక్ని చేసుకుంది.
యా.
సో అనుకోకుండా ఒక రోజు కూడా ఎట్టా అయింది, చందు ఏమో నాకు కథ వేరే కథ చెప్పడానికి వచ్చాడు నెక్స్ట్ సినిమా హీరోగా. నేను ఈ కథ ఏంటని అడిగా, ఇది చెప్పాడు, నాకు ఇది బాగుందన్న, ఇది క్యారెక్టర్ అండి, మీకు క్యారెక్టర్ చేస్తారు, నేను క్యారెక్టరో ఇంకోటో కాదు నేను చేస్తాను. ఇద్దరు హీరోయిన్లతో స్టార్ట్ చేసింది శోభన్ బాబు గారి తర్వాత నేను. మల్టీ Star start చేసింది నేనే.
Okay. Okay.
ఎవరితోనైనా చేయడానికి రెడీగా నేను నాగార్జునతో చేశాను, ఇంకెవరెవరు అఫ్కోర్స్ పెద్ద పెద్ద నాగేశ్వరరావు వాళ్ళందరినీ పక్కన పెడితే కూడా ఆ ఛాన్స్ కూడా తీసుకున్నాను.
ఓకే.
ఇప్పుడు ఇంత బాగున్నప్పుడు కూడా వెబ్ సిరీస్ చేశాను. అది ఎంత పెద్ద హిట్, అది ఫ్లాప్ పక్కన పెట్టండి, అది ఇంపార్టెంట్ కదా, అది బాగానే ఆడింది. But again I wanted to take a chance. I always like to bend the rules and break them కూడా వీలైతే I want break the rules.
Okay.
So I always took a chance.
Okay.
Life is a gamble and that's why I'm a gambler.
<laughs> Okay.
Life the takes దాని పద్ధతిలో అది తీసుకెళ్తూ ఉంటుంది, మన పద్ధతిలో మనం వెళ్ళిపోతూ ఉంటాం అంతే. అది తీసుకెళ్లే పద్ధతిలో వెళ్ళిపోతూ ఉంటాం.
మంచివాడు ఎప్పుడు బౌన్స్ బ్యాక్ అవుతాడన్నది మీరు నమ్ముతారా? కర్మ సిద్ధాంతాన్ని ఇలాంటివి నమ్ముతారా?
I don't know అండి, నా కర్మ అనేది నేను పెద్దగా నమ్మను. మంచిగా ఉండాలి ఉంటే ఫస్ట్ మనకు మనశ్శాంతిగా ఉంటుందండి మంచిగా ఉంటే. పాయింట్ నెంబర్ 1 ఏంటంటే I me myself, I'm very selfish like everybody else.
Selfish అంటే ఎట్లా?
ఎవరు సెల్ఫిష్ కాదండి? మీరు ఒక్క సెంటెన్స్ చెప్పండి, ఐ లేకుండా ఒక్క సెంటెన్స్ చెప్పండి.
అవును, అందరు. అంటే సెల్ఫిష్ మీన్స్ ఒకటికి అన్యాయం చేయకుండా బతికితే చాలు అసలు.
అదే సెల్ఫిష్నెస్.
ఎట్లా?
ఎందుకు? నా పీస్ ఆఫ్ మైండ్ కోసం. ఎందుకు చేస్తున్నా అది?
ఓకే.
అది నా పీస్ ఆఫ్ మైండ్ కోసం.
ఓకే. అట్లా అలాంటి ప్రతి దాంట్లో సెల్ఫిష్నెస్ ఉంది.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు అందుకనేనండి అతను జనరాసిటీ ఒక 100 కోట్లు ఇచ్చాడు అతనికి అంటే అతను నా ప్రకారం గొప్పడు కాదు, is also selfish.
Okay.
అతనికి ఒక సాటిస్ఫాక్షన్. అండ్ పైగా ఇవ్వటంలో ఉన్న ఈజీనెస్ పుచ్చుకోవటంలో ఉండదండి. ఇవ్వడం చాలా ఈజీ, పుచ్చుకోవటం చాలా కష్టం.
ఓకే.
ఎందుకంటే ఇవ్వటం అంటే ఇటు తీసి మనం ఇచ్చేయచ్చు, పుచ్చుకోవటం అంటే ప్లీజ్ ప్లీజ్ అనాలి.
ఎగ్జాక్ట్లీ. <chuckles>
ఆడిస్తాడో లేదో తెలియదు. ఇవన్నీ there are so many things to it. So నేను I believe in peace of mind. ఇప్పుడు షార్ట్ టైం గబుక్కనే ఎవరి మీద నడిచాను అనుకోండి, నేనే బాధపడతాను రోజంతా.
ఓకే.
అరవపోతే బెటరు.
కొంచెం కొంచెం ఓర్చుకుంటే సరిపోతుంది, అది పాస్ అయిపోతుంది. లేకపోతే మళ్ళీ అతను పిలిచి సారీ, కొన్ని సందర్భాలు జరిగినాయి, తప్పు నేను చేసి ఎవరి మీద అరిసి మైక్ తీసుకుని యూనిట్లో I'm sorry నా తప్పు అని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే.
సో అంతవరకు ఎందుకు వెళ్ళటం? అసలు ఫస్ట్ నేను హ్యాపీగా ఉండాలి, అది అందరూ అనుకునేది అదే. ఎవడు ఏమన్నా వాళ్ళ కోసం నీ కోసం చేస్తున్నా. ఇప్పుడు ఫాదర్ జనరల్గా చాలామంది పిల్లల కోసం మీకోసం ఎంత కష్టపడుతున్నానో తెలుసు అంటే తొక్కేం కాదు, వాళ్ళ కోసం ఏం కష్టపడట్లేదు ఎవడో, వాడి కోసమే కష్టపడుతున్నాడు.
Okay.
See, he wants to earn, he wants to spend. పిల్లలకి ఇవ్వాలని తనకి ఆశ, తన పిల్లలు, తన భార్య, అన్నీ తనియే కదా, అంతా సెల్ఫిష్నెస్సే కదా.
అదే.
So I'm also selfish like that.
So దాన ధర్మాలు చేసేవాళ్ళు కూడా సెల్ఫిష్, స్వార్థపరులే.
యా, స్వార్థం అంటే ఎస్ ఇన్ అ వే అంతే కదండి.
అదే వాళ్ళ మనశ్శాంతి.
ఇప్పుడు ఏం చేసినా ఎందుకు చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు? ఒక నేను ఏ క్వశ్చన్ అడిగినా మీరు అయ్యి నా కోసం ఇది. ఇప్పుడు మీరు నేను ₹1 కోటి ఇచ్చానండి, ఎందుకు ఇచ్చారంటే పాపం నేను ఫీల్ అయ్యాను, వాళ్ళు బాధపడుతుండే, నేను కదా ఫీల్ అయింది. సో ఏం చెప్పినా ఒక I me myself ఉంటుంది దాంట్లో.
ఎగ్జాక్ట్లీ. కొత్త పాయింట్ చెప్పారు. ఎగ్జాక్ట్లీ. ఓకే సార్, ఇంతకుముందు ఒకటి ఏదో మైక్లో సారీ చెప్పానన్నారు, అదేమన్నా షేర్ చేసుకోగలరా?
Not really అండి. అంటే ఒక శ్రీనివాస్ రెడ్డి అనే కెమెరామెన్ ఉండేవారు, ఆయనకి అనవసరంగా lost my temper, I screamed at him in Dubai.
Okay.
ఆ తర్వాత I realized 1-2 days నేను విపరీతంగా బాధపడ్డాను. థర్డ్ డే మైక్ తీసుకుని చెప్పాను. అండ్ నాకు తప్పు చేస్తే మైక్ తీసుకుని చెప్పడం అలవాటు.
ఓకే.
అలవాటు అంటే ఇది తప్పులు ఎక్కువ చేయను, ఎందుకంటే నా కోసమే చేయను, I don't want to make mistakes. అంటే అనవసరమైన తప్పులు అందరూ ఒకటే ఫైనలీ, మీ వీక్నెస్లు మీకుంటే నా వీక్నెస్లు నాకుంటే. There is no point in being negative. Negativity is a dark thing. ఇదేమో వేరే ఆప్టిమిస్టిక్ ఉంటే it's light, light అని చూస్తున్నాం. So let us be happy, that's all.
మర్చిపోయాను, ఇంతకుముందు అడగడం మర్చిపోయాను. ఇప్పుడు ప్రతి ఒక్క హీరోకి ఏదో ఒక సినిమా గుర్తుండిపోద్ది. ఇప్పుడు ఈ సెకండ్ ఇన్నింగ్స్ మర్చిపోండి, హీరోగా ఉన్నప్పుడు ఒక చిరంజీవి గారికి ఖైదీ అన్నట్టు రకరకాల, అలా జగపతి బాబు గారికి ఏ ఒక సినిమా చెప్పండి మీకు నచ్చిన సినిమా.
See, గాయమే అవుతుందండి.
గాయం. ఎస్.
ఎందుకు గాయం అవుతుంది? My all time favourite is Antahpuram.
Okay.
But గాయం అనేది సాలిడ్గా లైమ్ లైట్లో పెద్దరికం సూపర్ హిట్ అయినా, నాకు చాలా మంచి పేరు వచ్చినా, పెద్దరికంలో సీన్ చూసి నన్ను గాయంలో పెట్టుకున్నా, ఇంత జరిగినా పెద్దరికం నా ఫస్ట్ హిట్ లెక్క ప్రకారం.
Okay.
And it's an excellent film of course. And ఆ తర్వాత గాయం ఎందుకు నా వాయిస్తో ఆర్జీవి, నా వాయిస్తో ఒక మామూలు ఇన్నోసెంట్ లుకింగ్ పర్సన్ని ఎక్కడో ఏదో ఏడుపు సీన్లో చూసి గాయంలో నన్ను పెట్టుకుని ఒక డెఫినెట్గా సాలిడ్గా ఒక గాడ్ ఫాదర్ని చూపించాడు అక్కడ.
ఎస్.
ఆ ఇమేజ్ ఎప్పటికీ గుర్తుండిపోయే ఇమేజ్.
That is why I would say Gaayam. అటు చూస్తే మళ్ళీ లెక్క పెడితే శుభలగ్నం, అటు చూస్తే ఎటు చూసినా, but still Gaayam would stand out.
Yes.
And Antahpuram is my favourite అండి, because Antahpuram నేనే రిపీట్ చేయలేను.
Yeah! Yeah!
ఆ పర్ఫార్మెన్స్ చాలా కష్టం చేయటం.
Okay.
It happen, అది జరిగింది అంతే.
Okay. Okay. అంతఃపురం అంటే గుర్తొచ్చింది నాకు. కృష్ణవంశి గారిని అడిగాను ఇంటర్వ్యూలో. ఒక నటుడు తాగి ఒక సీన్ యాక్ట్ చేయడం అన్నది ఎంతవరకు కరెక్ట్ అంటే, ఆయన తప్పేముంది దాంట్లో, నేను అంతఃపురంలో చేశాను ఆయనతోటి అన్నారు. అది దాంతో మీరు ఎంతవరకు ఏకీభవిస్తారు?
చేసేసాం అంటే ప్రతి సీన్లో ప్రతిరోజు చేసిన పని కాదండి.
హ్మ్. అదే ఆ షాట్‌లో ప్రతి షాట్‌కి టకీలా ఇచ్చేవాడిని నేను అన్నారాయన.
ఏ సి ఇప్పుడు తాగి అంటే I won't say it's 100% right, okay.
Okay.
ఇప్పుడు అడవిలో అభిమన్యుడు ఉందండి ఫర్ ఎగ్జాంపుల్, సెకండ్ ఫిల్మ్. అది కొండల్లో చేయాలి, వాటర్లో చేయాలి, అండర్ వాటర్ చేయాలి, కొండలు ఎక్కాలి, జలగలు, ఒళ్ళంతా జలగలు. సో నాన్నగారే హాఫ్ బాటిల్ పంపించేవారు రోజు పొద్దున్నే, తాగేసి రారా షూటింగ్ అని.
ఓకే.
Because కొన్ని సినిమాలు కొన్ని సిచ్యువేషన్స్లో అవి వర్క్ అవుతాయి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు హైట్, ఆ హైట్ 300-400 డిగ్రీస్ నుంచి కింద పడి కాలు జారిందంటే కింద పడతాం, కొంచెం ధైర్యం కావాల్సి వస్తుంది. అప్పుడు అంటే అది చాలామంది లేకుండా కూడా చేస్తారు, బట్ అది 100% తప్పని నేను అన్ను. నేనేం ఇంకేం చేశాను, రేపులు చేశాను, మర్డర్లు చేశాను, తాగాను అంతే.
అదే. అంటే ఒక ప్రొఫెషన్ పరంగా
సి అంతఃపురంలో ఆల్ that ఇప్పుడు ఇన్హిబిషన్స్ అన్నీ పోయి ఆ వైల్డ్ ఫైర్లో ఉండేవాడిని ఎప్పుడు.
హ్మ్. ఓకే.
ఏదో చేసేయాలి, ఇంకా వైల్డ్గా ఉండాలి, ఇంకా వైల్డ్గా ఉండాలి. It worked అంతే.
ఓకే.
నేను సమర్థించుకోవడం అనుకోండి, మరి అది సమర్థించడం అంటారో ఏమంటారో నాకు తెలియదు.
లేదు లేదు
100% రైట్ అని మాత్రం నేను అది మాత్రం అన్నాను, తప్పని నేను అనుకోవట్లేదు.
ఓకే. ఓకే. అంటే నా
నేను తాగి కొడితే పోనీ ఏమని చెప్పండి, తాగి అమ్మాయిని ముట్టుకుంటే ఏమన్నానండి.
<chuckles>
నా యాక్టింగ్ నేను చేసుకున్న నా పద్ధతిలో నేను పోయాను.
<laughs> ఓకే. అంటే నేనేంటంటే ఒక నటుడు అనేవాడి వృత్తి ఏంటి? ఒరిజినల్‌గా బయటికి తీసుకురావడం అన్నది నిజమైన నటుడి లక్షణం కదా! అది తాగి చేస్తే ఎట్లా అన్నది నా డౌట్ అంతే. హ్మ్.
అన్ని సినిమాలు తాగి చేయం కదండి. ఇప్పుడు మిగతా సినిమాల్లో కూడా నాకు నంది అవార్డులు వచ్చినాయి, నాకు తాగకుండానే వచ్చినాయి.
హ్మ్. <chuckles> హ్మ్.
పైగా అంతఃపురం it's an exaggeration అండి, జరిగింది 2 సార్లు, అది సినిమా అంతా చేసిన పని కాదు అది.
ఓకే. ఓకే. అదే. అదే. ఓకే.
అడవిలో అభిమన్యుడు జరిగింది, ఇది Antahpuram just a matter of fact, stating a fact అంతే, అంతవరకే తప్ప అంతకంటే ఏం సీన్ లేదు అక్కడ.
Yes. Okay. ఓకే.
రోజు తాగితే అయిపోయేవాడిని వాటికి, షూటింగ్లో కూడా తాగితే.
Okay. And me voice విషయానికొస్తే ఫస్ట్‌లో అసలు ఇదేం వాయిస్ రా అనే దగ్గర నుంచి ఏం వాయిస్ రా బాబు అనే దగ్గరికొచ్చింది. <chuckles> అది అంటే చాలామంది బయట కొత్త కొత్తగా వచ్చే నటులకు ఉన్న అభిప్రాయం ఏంటంటే సిగరెట్ తాగితే బేస్ వాయిస్ వస్తుందనేది ఒక అనుమానం ఉంది. అది ఎంతవరకు కరెక్ట్? మీ విషయంలో అదే జరిగిందా? లేకపోతే కదా!
ఇంపాసిబుల్. మేబీ కొంచెం ఏమైనా తేడా వస్తుందేమో తప్ప ఇంపాసిబుల్ అది.
హ్మ్.
ఎంతమంది సిగరెట్లు, ఎన్ని లక్షల మంది సిగరెట్లు కాలుస్తున్నారు, అందరికీ సేమ్ వాయిస్ ఉండదుగా.
బేస్ వస్తదంటారు కదా!
నా అదృష్టం అట్లా కుదిరిందండి అంతే, నాదేమీ లేదు.
హ్మ్. హ్మ్.
సిగరెట్లు కాల్చడం వల్ల రాలేదు, నీళ్ళల్లో సగం మునిగి నేనేమీ చేయలేదు, అలా పుట్టాను అంతే, అది అలా వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
That's all.
Base పెరగడం అన్నది కరెక్ట్ కాదు సిగరెట్ వల్ల.
నా డబ్బింగ్ అప్పుడు మొమెంటరీగా మేబీ కొంచెం ఏమన్నా ఒక 10, 5 degrees పెరుగుతున్నావు తప్ప వాయిస్ సూపర్గా ఉంటుందంటే అందరి వాయిస్లు బాగుండాలి కదా.
ఓకే. అవును.
ఎంతమంది కాలుస్తున్నారండి సిగరెట్లు?
అవును. ఓకే.
అది ఇంపాసిబుల్, that's not possible. సాధన చేస్తే వస్తుందేమో కానీ లేదండి, మీరేమైనా లేదు.
వాయిస్ ఎక్సర్సైజ్ చేశారా? చేస్తుంటారా? చేయరు ఇప్పటికి. హ్మ్. ఓకే. అండ్ మీ తోటి నటుల గురించి మాట్లాడితే నార్త్ ఆర్టిస్టులు మీతో కో ఆర్టిస్టులుగా ఉంటారు చాలామంది. విలన్ క్యారెక్టర్స్, కో క్యారెక్టర్ ఆర్టిస్టులుగా. వాళ్ళు సెట్‌లో ఎలా డైలాగులు చెప్తారో మనకందరికీ తెలుసు. ఏబీసీ ఆల్మోస్ట్ ఏబీసీడీఎఫ్‌జీహెచ్ చెప్తారు. అలాంటి వాళ్ళతో మీ కెమిస్ట్రీ ఎలా ఉంటది? అంటే ఇబ్బందిగా, అంటే ఆ మూడ్ రాకుండా మీరేమైనా ఇబ్బంది పడుతుంటారా కెమిస్ట్రీ రావడానికి?
లేదండి, యాటిట్యూడ్ ఉంటే అవతల వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది తప్ప, నేను వేరే భాషలు చేస్తున్నా కదండి.
హ్మ్. అవును.
సో అది I don't think that is a part of acting. యాక్టింగ్కి భాష లేదు, అది ఏదైనా ఎవరైనా చేయొచ్చు, సిన్సియారిటీ కావాలి
ఓకే. హ్మ్. అక్కడి నుంచి కౌంటర్ ఉంటేనే కదా మనకి వచ్చేది.
ఉంటుందండి.
హ్మ్.
ఆ మాత్రం ఎక్స్పీరియన్స్ ఉంది కదా, that is more than see when you know what you have to do.
Okay. Okay.
అతను ఏం తన ఇంటెన్షన్ ఏంటి, డైలాగ్ ఏంటి మనకు తెలుసు.
ఓకే.
కాకపోతే ఏంటంటే we are concentrating on చెవులేమో కాన్సన్ట్రేట్ dialogue మీద ఉంది, చూపేమో తన మీద ఉంటుంది. So expression will come automatically.
Okay. Okay. మీరు అదర్ లాంగ్వేజ్‌లో పోతున్నప్పుడు ఎలా వేరే వాళ్ళు డబ్బింగ్ చెప్పడమేనా? మీరు చెప్తున్నారా?
మలయాళం వేరే వాళ్ళే చెప్పారు, తమిళ్ నేను చెప్తాను, కన్నడ వేరే వాళ్ళే చెప్పారు డబ్బింగ్ వర్క్.
హుహు. ఓకే. ఓకే. ఇలా మీరు దాన్ని నేర్చుకొని చేయాలన్న ఉద్దేశంలో లేరా ప్రకాష్ రాజ్ గారిలాగా?
లేదండి, అంటే Malayalam see basically first of all 1-2 films చేశాను నేను.
ఓకే.
మలయాళంలో ఒకటి చేశాను, ఇప్పుడు 3 ఇంకో 2 చేస్తున్నా.
ఓకే.
కన్నడ 2-3 చేశాను, దాంట్లో రెండు పెద్ద ఆడలేదు, తర్వాత పెద్ద సినిమాలు రాలేదు. సో అది ఎప్పుడు వస్తుందంటే లాంగ్వేజ్. ప్రకాష్ రాజ్ కూడా ఫస్ట్ సినిమాకి ఏం నేర్చుకోలేదు, కొన్ని కొన్ని సినిమాలు హిట్ అయ్యి ఇప్పుడు ఎంకరేజ్మెంట్ ఉన్నప్పుడే కదా ఇవన్నీ.
అదే. అవును.
ఎంకరేజింగ్గా ఉంది అంటే నేర్చుకుంటాం, న్యాచురల్లీ నేర్చుకుంటాం, ఆటోమేటిక్గా రావటం మొదలవుతుంది.
అదే.
అండ్ ఇంటరాక్షన్ అయిన కొద్దీ, కలిసిన కొద్దీ, నెంబర్ ఆఫ్ డేస్ అయిన కొద్దీ వచ్చేస్తుంది భాష.
హ్మ్. ఇప్పుడు హిందీలో చేస్తున్నట్టున్నారుగా? హిందీ
హిందీ ఇంకా జరుగుతుందండి,
కమిట్ అవ్వలేదా ఇంకా మీరు?
కమిట్ అయ్యాను, అది బయట ఇంకా డిస్కషన్ పర్లేదండి.
హిందీ బాగొచ్చా మీకు? హ్మ్. పర్లేదు.
బట్ హిందీలో కనుక ప్రాపర్ ఎంట్రీ, అదే ఈ ఎంట్రీ అయినప్పుడు మాత్రం I want to learn Hindi and I want to dub,
Okay.
దానికి మాత్రం వాయిస్ ఇస్తా.
ఓకే. ఓకే. అండ్ మళ్ళీ మీ ఈ విషయానికొస్తే ఫినాన్షియల్ థింగ్స్‌కి మీరు ఇల్లు అమ్మేసి దీంట్లో ఉంటున్నారు ఇప్పుడు. ఎప్పుడైనా ఆ ప్లేస్‌కి వెళ్తున్నప్పుడు, ఆ కార్ మా ఇంటి ముందు నుంచి వెళ్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటది?
ఏముండదండి ఫీలింగ్, ఇల్లే కదండి.
ఏముండదా? <laughs> ఫీలింగ్ ఏదో మనిషి.
సి, అమ్మటం గొప్ప విషయం కాదు. నేననేది ఇది మెటీరియలిస్టిక్ అండి. ఇప్పుడు మెటీరియలిస్టిక్ థింగ్స్, అందుకనే ఇప్పుడు నా థింకింగ్ వేరండి. ఇప్పుడు డబ్బు అనేది ఒక రేంజ్ వరకే డబ్బుకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఒక రేంజ్ వరకు డబ్బులు సంపాదిస్తాం, ఆ తర్వాత డబ్బులు మనం సంపాదించేస్తాం, బానిస అయిపోతాం. అది పెద్ద అడిక్షన్ అండి. దానంత పెద్ద జబ్బు ఇంకోటి లేదు.
ఓకే.
సిగరెట్లు, మందు, గ్యాంబ్లింగ్ కాదు, డబ్బు పిచ్చి అనేది ఒక పెద్ద జబ్బు.
ఓకే.
ఇప్పుడు అది కనుక ఆ గ్రిప్లోకి వెళ్తే మనుషులు కనపడరు, హార్ట్లు కనపడవు, ఏవి కనపడవు. మర్డర్ చేసినా డబ్బులు సంపాదించాలి, బ్రదర్ చచ్చిపోతే ఆస్తి వస్తుంది మనకి సగం, ఫాదర్ చచ్చిపోయి ఎప్పుడు చేస్తాడా డబ్బులు ఇస్తాడు, ఈ ఆలోచనలు కదా ఉండేది ఫైనల్లీ. అండ్ డబ్బుకు కూడా ఒక లిమిట్ ఉంటుందండి.
ఓకే.
మీరు క్లియర్గా ఆలోచిస్తే ఎంతమంది వేల కోట్లు పెట్టుకుని ఏం చేస్తున్నారండి లైఫ్లో? నాకు ఉందంటున్నారు, ఓకే, ఉండి ఏం చేసుకుంటున్నారు? నిద్రలేదు కొంతమందికి, కొంతమంది కాన్స్టిపేషన్, కొంతమందికి డైరియా, రకరకాల మనుషులు.
అదే.
కొంతమంది వేల కోట్లు సంపాదించి జైలుకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు.
అవును.
కొంతమంది అంటే జెన్యున్ క్రైమ్ చేశారో లేదో పక్కన పెట్టండి, కన్విక్షన్ పక్కన పెట్టండి. I'm saying what is the final.
అదే.
అందుకనే నేను డబ్బులు అనేది that is a part of life తప్ప, శుభలగ్నంలో డైలాగ్ అందుకని లైఫే కాదు ఇది, మొత్తం డబ్బే లైఫ్ కాదు అనే దాని మీద ఈ గ్యాంబ్లింగ్ కూడా I would say దాంట్లోంచి వచ్చిన ట్రేట్ అనండి.
ఓకే.
అంటే ఇది నేర్చుకోగలగాలి, ఇవ్వటము లేకపోతే పోవటం అనేది నేర్చుకోగలిగితే బాగుంటుంది లైఫ్లో. ఇప్పుడు for example I was doing fine అండి ఒకప్పుడు. నా car Land Cruiser Prado, that was the best car, ఇండస్ట్రీలోనే best car నేను కొంది. 3 ఏళ్ళు అయింది, 3-4 ఏళ్ళు ఉంది. పొద్దున్నే స్నానం చేసి బయటకు వచ్చి చూశాను, కారు కనపడుతుంది. దీని మీద నాకేంటి అటాచ్మెంట్ అసహ్యంగా అనుకున్నాను. కారు మీద అటాచ్మెంట్ ఏంటి, అమ్మేయన్న అంతే, ఇమ్మీడియట్గా అమ్మేయన్న.
అప్పటికి మీ బ్యాడ్ పొజిషన్ ఏం లేదు.
లేదు, శుభ్రంగా ఉన్నా నేను కొంత 25 lakhsకి.
ఓకే.
సరే డెస్పరేట్ మామూలుగా నేను అమ్మే అన్నాక పట్టించుకోను పెద్దగా. ఎవరో 9 లక్షలు 10 లక్షలు అన్నాడు, తీసుకుపో అన్నా. ఇక దాని గురించి డిస్కషన్ వద్దు. So that is how I feel letting go. వదలగలిగితే చేయి నొప్పి పట్టదు, పట్టుకుంటేనే చేయి నొప్పి పడుతుంది.
గ్రేట్. గ్రేట్. ఎస్.
ఇది నాది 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 అంటే మనం torture, we are torturing our mind and body and everything. And మిగతా అన్నీ మర్చిపోతున్నాం. ఎంతమంది పేరెంట్స్ని కలుస్తున్నారండి, ఎంతమంది బ్రదర్ కలిసి ఉంటున్నారు ఫ్యామిలీలో, ఎంతమంది హస్బెండ్ అండ్ వైఫ్ హ్యాపీగా ఉంటున్నారు. డబ్బు విషయంలో కూడా ఎన్నిసార్లు ఎన్ని డివోర్సులు జరుగుతున్నాయి.
అవును.
So all this, the main villain in life is money అండి. సో అందుకనే లైఫ్ నేను ఆ మనీ అనే దానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వకూడదనే నేను నా ఫిలాసఫీ అండి. Because నేనేంటి, నాకున్న డబ్బు నాకు చాలా తక్కువ ఉందండి నిజం చెప్పాలంటే, అది కూడా మళ్ళీ తిరిగి సంపాదించింది. కానీ నేను నా ఫస్ట్ క్లాస్లో వెళ్తాను, నా 5 స్టార్ హోటల్లో ఉంటాను, నా ఫ్యామిలీ అట్లాగే వెళ్తుంది, ఫ్యామిలీ అలాగే ఉంటుంది. పిల్లలకి ఎంత మిగిలితే అంత పిల్లలకి ఇస్తాం అంతే.
ఓకే.
ఎవడు రూల్ పెట్టలేదు 1,00,000 కోట్లు ఇవ్వాలని.
వాళ్ళ బతుకు వాళ్ళు బతకాలి. ఇవ్వగలిగితే ఇవ్వు, ఇవ్వలేకపోతే నోరు మూసుకు కూర్చో, అంతే.
అండ్ మీ బ్యాడ్ ఫేజ్లో
కొంత ఫ్రస్ట్రేషన్ కూడా ఉందండి దీంట్లో, because ఆ ఒక్క దృష్టితోనే చూస్తున్నారు జనాలు. పొద్దున్న లెగిస్తే ఎలా మోసం చేద్దాం, ఎవరిని మోసం చేద్దాం, ఎవరిని బకరా చేద్దాం అనే పద్ధతిలో ఎంతమంది ఉన్నారు అంటే నెగిటివిటీ నెగిటివిటీ స్ప్రెడ్ అవుతూనే ఉంది.
యా
అందుకని I don't go for parties అండి. పార్టీస్కి వెళ్తాం, ఓకే, మందు కొట్టేస్తాం, రాత్రంతా మాటలు ఒకరికొకరు మాట ఇచ్చేస్తాం, రేపు మనం అది చేసేద్దాం అది చేసేద్దాం, ఫోన్ కూడా ఎత్తరు రేపు.
ఓకే.
సో అల్టిమేట్లీ దానికి ఎంత వాల్యూ ఉందో చూడండి, అండ్ మనకెంత వాల్యూ ఉందో చూడండి.
యా
సో మనిషికి వాల్యూ ఇస్తున్నావు, డబ్బుకు వాల్యూ ఇస్తున్నావు అనేది ఇంపార్టెంట్ పాయింట్.
యా యా మీరు అన్నారు ఇప్పుడు నా 5 స్టార్లో ఉండాలి, నా ఫ్యామిలీని అలాగే
నేను 5 స్టార్లోనే ఉంటాను, 150 రూపీస్ రూమ్లో కూడా ఉంటానండి, అది కూడా ఉంటా. I'm telling I can afford.
అదొక అంటే నేను మీ బ్యాడ్ ఫేజ్లో కూడా అలా ఫ్యామిలీకి చూపించారా? అలా చూపించని పరిస్థితి కూడా వచ్చిందా మీకు?
వచ్చిందండి సిచ్యువేషన్. అంటే ఒకటి ఏంటంటే ఆ ఫ్యామిలీకి చాలా వరకు లాస్ట్ 1 year వరకు ఏం తెలియదు, అది నేనేం చెప్పలేదు ఎవరికి.
Okay.
So I had to maintain, వాళ్ళు అడిగింది ఇవ్వటం వరకు చేయటం చేసాం, అంతవరకు చేసాం. అప్పు చేశానో అది అప్పు చేశానో 60% ఇంట్రెస్ట్ కట్టిన రోజులు కూడా ఉన్నాయి. సో అవన్నీ see that is my problem. పెళ్లి చేసుకున్నాం, పిల్లల్ని కన్నాం, వాళ్ళని చూసుకోవాలి, ఎలా చూసుకుంటాం అనేది నా ప్రాబ్లం. సో అదే అప్పు చేశాను, దానివల్ల అప్పులు పెరిగిపోయినాయి, ఇంట్రెస్ట్లు పెరిగిపోయినాయి, what ever happen. అది నేను పడ్డాను, ఆ గొడవంతా నేను పడ్డాను. ఏమంటే కంపేర్ చేసుకుంటే what is my problem in life? I don't have a problem.
Yeah
Problem ఉందనుకుంటే ప్రాబ్లం అండి. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న సంజు సినిమా చూశానండి, సంజయ్ దత్ లైఫ్ చూశాను. ఆ లైఫ్ చూసిన తర్వాత నా లైఫ్ ఎంత గొప్ప, ఎంత హ్యాపీగా ఉంది.
ఎగ్జాక్ట్.
సో రివర్స్లో ఫీల్ అయితే నోబడి హ్యాపీ, సాటిస్ఫాక్షన్ లెవెల్ ఎక్కడ ఉంటుంది?
అవును
నేను అందరికీ చెప్పేది ఒకటేనండి. ఇప్పుడు నేనున్నాను, జగపతి బాబు ఇక్కడ ఉన్నాడు, అక్కడ లేడు, ఇక్కడ ఉన్నాడు. దీని కింద ఎంతమంది ఉన్నారు? వీళ్ళందరికంటే పైన ఉన్నా కదా.
అవును
అక్కడ చూస్తా, అక్కడికి వెళ్తే బాగుందని ఆలోచిస్తా, కానీ ఇక్కడ హ్యాపీగా ఉన్నా.
అవును అవును
అలా ఆలోచించగలిగితే will have much more love in the society.
Exactly.
That is what I'm trying to say.